నమస్కారం అండి. మన షాప్ పేరు వచ్చేటికి ఆరాధన silks, shop number 95, 96, city market, Guntur అండి. ప్రజెంట్ ఇప్పుడు చూపించే కలెక్షన్ ఇప్పుడు ఏంటంటే చాలా స్పెషల్ కలెక్షన్ అనమాట. కాటన్ శారీస్ కలెక్షన్ అనమాట. స్పెషల్ ఆఫర్ ఉందండి. ఏ శారీస్ కావాలో త్వరగా బుక్ చేసేసుకోండి. 5.5 మీటర్ శారీ ఉంటుందన్నమాట. పక్కా ప్యూర్ బ్రాండెడ్ క్వాలిటీ ఉంటుంది, ప్యూర్ క్వాలిటీ అనమాట, ప్రీమియం క్వాలిటీ అనమాట కాటన్ శారీస్లో కూడా. ఇదిగోండి, ఇది వచ్చేటి పళ్ళు పార్ట్ అండి. అన్నిటికీ పెద్ద పళ్ళులే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేపాటికి ఇలా ఉంటుందన్నమాట. బుటీ స్టైల్ 1 మీటర్ బ్లౌజ్ వస్తుందన్నమాట. 5.5 మీటర్ శారీ ఉంటుంది. అందులో నేను డిజైన్స్ చూపిస్తాను. మీకు ఏ శారీస్ కావాలో మార్క్ చేసి పంపించండి. మినిమం 3 శారీస్ తీసుకోవాలండి. ప్రైస్ వచ్చేపాటికి 999కి 3 శారీస్ అండి. దేనికైనా సరే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. 999కి 3 శారీస్ అండి. దేనికైనా సరే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. చూడండి, అందులో ఉన్న కలర్ షేడ్ కూడా మీకు చూపిస్తున్నాను. త్వరగా బుక్ చేసేసుకోండి. 999కి 3 శారీస్ అండి. ఇవి ప్రీమియం క్వాలిటీ శారీస్ అనమాట కాటన్లో. మరి ముఖ్యంగా మన ఛానల్ కొత్త చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. 1000కి 3 కాటన్ శారీస్ అండి. చాలా బాగుంటుంది. ఏ శారీస్ కావాలో త్వరగా మార్క్ చేసి పంపించండి. ఇట్లా వర్లీ ప్రింట్స్లో కానీ ఫ్లవర్ ప్యాటర్న్లో కానీ డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి అన్నమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇట్లా చిన్న ఫోల్డ్ అనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నాయి 999కి 3 శారీస్ అండి. ఇందులో ఇంకో కలెక్షన్ కూడా ఉంది, అది కూడా సేమ్ రేట్ అండి. అవి కూడా కలెక్షన్ చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ కలెక్షన్ అండి. చూడండి, ఇవి కూడా 999కి 3 శారీస్ అండి. చాలా స్పెషల్ ఆఫర్ అనమాట. ఇది కూడా 5.5 మీటర్ శారీ ఉంటుంది, 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది అనమాట. ఇది వచ్చేటికి బార్ ఫోల్డ్ ఇది అనమాట. సేమ్ ప్యూర్ క్వాలిటీలో అనమాట, ప్రీమియం క్వాలిటీలో కాటన్ శారీస్ అనమాట. ఇప్పుడు నేను చూపిస్తుంది ప్రతి శారీకి రిచ్ పళ్ళునే ఉంటుంది, పెద్ద పళ్ళునే ఉంటుంది అనమాట. ఇదిగోండి, వాషబుల్ గ్యారంటీ. ఇదిగోండి, 5.5 మీటర్ శారీ, 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది. ఇవి కూడా 999కి 3 శారీస్. ఇది కూడా ఛాన్స్ ప్రైస్ అనమాట అండి.
కావాల్సిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, సంప్రదించండి. ఇవి కూడా అంతే, మీకు లేదు ఇందులో ఒకటి అందులో ఒకటి తీసుకోవాలనుకున్న చిన్న ఫోల్డ్ అయినా సరే ఏదైనా సరే ఇస్తామన్నమాట. ఏమైనా సరే 999కి 3 శారీస్ అండి. వీడియో మిస్ చేయకుండా చూడండి, వీడియో స్కిప్ చేయకుండా. మరి ముఖ్యంగా మన ఛానల్ కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. షాప్ పేరు వచ్చేటికి Aaradhana Silks, shop number 95, 96, city market, Guntur అండి. కావాల్సిన వాళ్ళు ఏ శారీస్ కావాలో మార్క్ చేసి పంపించండి. 2 నెంబర్స్ ఉన్నాయి వాట్సాప్ నెంబర్లు అండి, పర్లేదు. అదే అండి, ఇందులో చిన్న కలెక్షన్ మీకు చూపించాను. కావాల్సిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, సంప్రదించండి. ఎందుకంటే వీడియోలో చూపించిన కలెక్షన్ ఉందన్నమాట. షాప్కి విజిట్ చేస్తే త్వరగా బుక్ చేసుకోండి కావాల్సిన వాళ్ళు. షాప్ పేరు వచ్చేటికి Aaradhana Silks, shop number 95, 96, city market, Guntur.